హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక బోనాల పండుగ జరుపుకున్న వాళ్ళకి, జరుపుకోబోయే వాళ్ళందరికీ శుభాకాంక్షలు. నేనైతే నా మొదటి బోనాల పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక్కడైతే మా మమ్మీ బోనం డెకరేషన్ చేస్తుంది. ఇక నేనేమో హెల్ప్ చేద్దామని చూస్తున్నా. అమ్మమ్మ నన్ను ఎందుకు ఆపుతుందో నాకే అర్థం కావట్లేదు. అమ్మమ్మకైనా అర్థమవుతుందో లేదో తెలియదు. అరే, ఇంత చిన్న పిల్లలు మంచిగా హెల్ప్ చేస్తా అంటే హెల్ప్ చేయించుకోకుండా మాటి మాటికి ఆపుతారు, ఏంటో అర్థం కాదు. ఇక మా మమ్మీ బోనం డెకరేషన్ చేస్తున్నప్పుడు నా ప్రయత్నాలు అయితే నేను చేశాను మమ్మీకి హెల్ప్ చేద్దాము అని. కానీ నాకన్నా మా అమ్మమ్మ చాలా షార్ప్గా ఉంది, వెంటనే పట్టేసుకుంటుంది నన్ను వెళ్ళకుండా. దోస్తులు, మీరు కూడా మీ మమ్మీలకి హెల్ప్ చేయండి. వాళ్ళు ఒక్కరే పని చేసుకోలేరు కాబట్టి మీరు కూడా ఇట్లనే హెల్ప్ చేయండి నాలాగా. అవును దోస్తులు, మీరు మీ బోనాల పండుగని ఏ మాసంలో సెలబ్రేట్ చేసుకుంటారు? ఆషాఢ మాసంలోనా, శ్రావణ మాసంలోనా? మీరు ఎన్ని బోనాలు చేస్తారు? అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అని కామెంట్ చేయండి. అరే, మనము దోస్తులం కదా, మరి మన పండుగలు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామని ఒకరి పండుగ గురించి ఒకరు తెలుసుకోకపోతే ఎట్లా చెప్పండి? ఇక ఇక్కడ మా మమ్మీ అయితే అమ్మవారి ఫేస్ డ్రా చేస్తుంది. మీకు ఎలా అనిపించింది దోస్తులు? బాగుందా? ఇవన్నీ మా మమ్మీ ఈసారి పెయింట్తో చేసింది. మామూలుగా అయితే పేపర్లను డ్రా చేసి కట్ చేసి స్టిక్ చేస్తారు. ఈసారి డైరెక్ట్గా పెయింట్ తోనే చేసింది. ఇక ఇక్కడైతే నన్ను ఆపడానికి మా అమ్మమ్మ శత విధాలుగా ట్రై చేస్తా ఉంది. మనం ఊకుంటామా? మనం ఎంత అల్లరి చేయాలో అంత అల్లరి చేస్తున్నాం, మమ్మీకి హెల్ప్ చేస్తా పోతా అని చెప్పి. ఇక చివరికి వీళ్ళు నన్ను ఓడిస్తలేరని ఏడుపు అందుకున్నాం మెల్లగా. పాపం పోనీ తీ, అప్పటి నుంచి ట్రై చేస్తున్నాడు కదా మా శ్రీయాన్ష్ హెల్ప్ చేయడానికి అని చెప్పి. ఇక మా మమ్మీ అయితే నన్ను అర్థం చేసుకుందో ఏమో తెలియదు కానీ, ఇది బోనం పూజించుడు అయిపోయినాక తీసుకుంటా ఆగు బిడ్డ అని చెప్పింది. ఇక వెయిట్ చేస్తా ఉన్న పానం మీద నిలబడి. ఏందో గానుల్లా అమ్మలు పని మీద ఉన్నప్పుడే అమ్మ దగ్గరికి పోవాలనిపిస్తుంది. అమ్మ ఖాళీగా ఉండి ఎత్తుకుంటా అన్నప్పుడు అమ్మ దగ్గరికి పోవాలనిపించదు. మీకు కూడా గిట్లనే అవుతుందా దోస్తులు? చెప్పుండ్రి జరా. ఇగో మా మమ్మీ బోనం డెకరేషన్ అయిపోయింది కదా, నన్ను ఎత్తుకుంటది. ఏ ఏ ఎత్తుకుంది చూడు సిల్లా దోస్తులు. బోనం డెకరేషన్ అయిపోయిన తర్వాత వేపాకులు పువ్వుల మాలలు కడతారు కదా. ఇక్కడైతే ముందు వేప పువ్వులను కట్ చేద్దామా లేకపోతే అలాగే పెడదామా అని చెక్ చేసాము. కానీ పెట్టిన తర్వాత తీయకూడదు కదా, అందుకని అలాగే ఉండనిచ్చేసాము. ఇంకా డెకరేషన్ అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక ఫ్లవర్ మాల కట్టేస్తే మా బోనం అయితే తయారైతుంది. ఇక మేమైతే గుడికి వెళ్ళిపోవచ్చు. అరే అప్పుడే ఎట్లా వెళ్ళిపోతాం, బోనం డెకరేషన్ ఒకటే కదా అయ్యింది, మేము రెడీ అయ్యి వెళ్ళాలి కదా. దోస్తులు, మా మమ్మీ తయారు చేసిన బోనం మీకు ఎలా అనిపించింది చెప్పండి జరా. ఇక్కడ బోనం అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇక వెళ్ళేటప్పుడే ఆయిల్ వేసి దీపం పెట్టాలి అనుకున్నాం. కాకపోతే కొంచెం ఒత్తి తడవాలి కాబట్టి ముందైతే వేసి రెడీ చేసేసాము. తర్వాత వెళ్ళేటప్పుడు దీపం అంటించాము. ఇక గుడికి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్నాము. అమ్మో చాలా పబ్లిక్ ఉంటారు. ఆషాఢ మాసం అంటేనే బోనాలు, బోనాలు అంటే టెంపుల్లో ఇంతమంది ఉంటారు, మీకు తెలియందా చెప్పుండ్రి. ఇక గట్లనే ఇక్కడైతే ఫుల్ జనాభా ఉంది. కానీ పండుగ అంటే ఇంతమంది ఉంటేనే కదా దోస్తులు పండుగలాగా ఉంటది.
మేమైతే మంచిగానే దర్శనం చేసుకున్నాం. టెంపుల్లో దర్శనం చేసుకొని వచ్చినాము. ఇక్కడ టెంపుల్ అయితే ఒక ఫ్యామిలీ వాళ్ళు కలిసినారు. మా మమ్మీ తయారు చేసిన బోనము వాళ్ళకి కావాలి, ఫోటో తీసుకుంటామని అడిగినారు. ఇక పోనీలే అని చెప్పి ఇచ్చాము. వాళ్ళైతే ఫుల్ ఫోటోలు తీసుకున్నారు. ఆల్రెడీ నేను చెప్పిన కదా దోస్తులు, మేము తీసుకున్న ఫోటోలు వీడియోల కన్నా వాళ్ళే ఎక్కువ తీసుకున్నారు. ఇక మా మమ్మీ వాళ్ళేమో నేను ఉన్నా కదా, నేను ఇబ్బంది పడొద్దు క్రౌడ్లో అని చెప్పి ఎక్కువ ఫోటోలు వీడియోలు కూడా తీసుకోలేరు. పాపం మీకు అందరితో షేర్ చేసుకోవడానికి కూడా వీడియోలు రికార్డ్ చేయలేరు. కానీ వాళ్ళైతే బోనం వాళ్ళదా మాదా అని డౌట్ మాకే వచ్చి అన్ని ఫోటోలు వీడియోలు తీసుకున్నారు. పోన్లేండి, వాళ్ళైనా హ్యాపీగా ఉన్నారు కదా, అట్లా అని వదిలేద్దాం, ఇంకేం చేద్దాం చెప్పండి. ఇక ఇక్కడైతే మా బోనాల పండుగ ఇలా సెలబ్రేట్ అయితే చేసుకున్నాం. ఇక నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా, అక్కడ డాడీ వాళ్ళు అంటే నానమ్మ వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా మీకు చూపిస్తాను. ఈడ కనిపిస్తున్న బోనం అయితే మా చిన్నత్త తయారు చేసింది. ఇక ముందు నేను రాకముందుకైనా కానీ ఎప్పుడైనా సరే బోనం మా చిన్నత్తనే తయారు చేసేది మా ఇంట్లో. బాగా చేసింది కదా డెకరేషన్ బోనంకి. ఎట్లుంది దోస్తులు మా ఇంటి బోనము? ఇక ఇంట్లో అయితే బోనంకి శాఖ పెట్టి పూజ చేసిన తర్వాత తీసుకెళ్తారు. ఒకటైతే ఎల్లమ్మ బోనం, ఒకటైతే పోచమ్మ తల్లి బోనం. మా నాన్నమ్మ వాళ్ళైతే రెండు బోనం చేస్తారు ఎప్పటి నుంచో. బోనం డెకరేషన్ అయిపోయింది, పూజ అయిపోయింది, మరి గుడికి వెళ్ళాలి కదా. ఇక ఇక్కడైతే మా నాన్నమ్మ బోనం ఎత్తుకొని గుడికి బయలుదేరినారు. ముందు ఒక బోనం తీసుకొని ఒక టెంపుల్కి వెళ్తారు కదా, ఆడ వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంచెం సేపు గ్యాప్ ఇచ్చాక ఇంకొక బోనం తీసుకొని ఎల్లమ్మ గుడికి అయితే పోతారు. ఇక ఈడనైతే గుడిలో తీసుకున్న వీడియో ఫోటోలు అయితే అటాచ్ చేస్తున్నా చూడండి. ఇవైతే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే గుడులు. నాన్నమ్మ వాళ్ళ బోనాల పండుగ కూడా చాలా హ్యాపీగా సాగిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో ఇంటి దగ్గరికి గల్లీలో అయితే అమ్మవారు ఊరేగింపు అవుతుంది. చూడడానికి రెండు కన్నులు సరిపోవు దోస్తులు, అంత బాగుంటుంది. దోస్తులు, మీరు మీ బోనాల పండుగని సెలబ్రేట్ చేసేసుకున్నారా, లేదంటే శ్రావణ మాసంలో సెలబ్రేట్ చేసుకోబోతున్నారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి దోస్తులు. Thank you for watching this video. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.